ఇంతటి విశేషమైనటువంటి స్వామిని మీరందరూ కూడా దర్శించాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
హాయ్ గైస్, మనం ఈరోజు manchiryal జిల్లాలో ఉన్న చెన్నూరుకి వచ్చాము. ఇక్కడ చిన్నపురి పూరి జగన్నాథ టెంపుల్ అని ఉంటుంది. దీన్ని చిన్నపురి కూడా అని అంటారు. ఈ పూరి జగన్నాథ ఆలయము ఎలా ఉందో, దాని తర్వాత ఇదొక తెలంగాణలో manchiryal జిల్లాలో ఉన్న జగన్నాథ ఆలయం కూడా అదే విధంగా ప్రఖ్యాతిగాంచింది. ఇది కాకతీయులు నిర్మించిన చారిత్రాత్మక దేవాలయము. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఒక చారిత్రాత్మక కట్టడము, దేవాలయము.
జై శ్రీమన్నారాయణ. మన తెలంగాణ ప్రాంతంలో అత్యంత పురాతనమైనటువంటి ఒరిస్సా సాంప్రదాయానికి చెందినటువంటి Jagannatha Swami వారి యొక్క దేవాలయం ఎలా అయితే పూరి ఒరిస్సా రాష్ట్రంలో పూరిలో ఎలా ఉందో, మరి అలాంటి దేవాలయమే మన తెలంగాణ ప్రాంతంలో కూడా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి దేవాలయం కూడా ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించారు అప్పుడు పాలిస్తున్నటువంటి రాజులు. మరి ఈ యొక్క దేవాలయం విశిష్టత మనము వెళ్తూ వెళ్తూ తెలుసుకుందాం. ఇది దేవాలయం యొక్క ముఖస్తంభము. బలభద్ర సుభద్ర సమేత Jagannatha Swami వారి యొక్క దేవాలయము. దీన్ని చిన్నపురి, గ్రామం పేరు చెన్నూరు, చెన్నుపురి, చిన్నపూరి అంటే పూరి తర్వాత మళ్ళీ పూరి క్షేత్రం అని చెప్పేసి అని దీన్ని పూరిలాగా చిన్నపూరి అని పిలుచుకుంటారు ముద్దుగా భక్తులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. ఈ దేవాలయ ముఖద్వారం లోపలికి వెళ్దాం పదండి.
ఈ స్వామివారి యొక్క ధ్వజస్తంభము, ఈ ధ్వజస్తంభం వద్ద ఈ ధ్వజస్తంభము కూడా సుమారు 80 సంవత్సరాల క్రితం, 100 సంవత్సరాలు దాటింది దీని నిర్మాణం జరిగి కూడా. ఇది మళ్ళీ పునర్నిర్మాణం కాబోతుంది. ఇది స్వామివారి యొక్క ధ్వజస్తంభము. మరి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కేవలం గరుడు మాత్రమే ఉంటారు, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు గరుత్మంతుడు కూడా వేంచేసి ఉండడం ఇక్కడ చాలా విశేషం. ఇలాగే సేమ్ మళ్ళా ఇదే మాదిరిగా ఇల్లంతకుంటలో కూడా ఇలాగే దేవాలయానికి ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఇద్దరు కూడా ఉంటారన్నమాట. మరి ఆ విధంగానే ఇక్కడ దేవాలయంలో కూడా ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఇద్దరు కూడా ఉండడం జరిగింది. మళ్ళీ దేవాలయ ప్రాంగణం అంతా కూడా అత్యద్భుతంగా అనేకమైనటువంటి దేవతా వృక్షాలు, బిల్వం కానీ, వేప కానీ, మరి ఔదంబరం మేడి కానీ, శమి జమ్మి వృక్షం కానీ, మరి అశ్వత్థ వృక్షం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి దేవతా వృక్షాల చేత దేవాలయం అంతా కూడా ఉంది. ఇక్కడ సుమారుగా ఇవన్నీ కొన్ని 100 సంవత్సరాల క్రితం వృక్షాలు అన్నమాట. సుమారుగా ఇక్కడ ఔదంబర వృక్షము 60 సంవత్సరాల క్రితం దాని ప్రమాణం. ఇక్కడ ఉండేటువంటి వృక్షానికి ఒక 100 సంవత్సరాలు ఉంది. మరి ఇలా అనేకమైనటువంటి దేవతా వృక్షాలతోని ఉన్నటువంటి దేవాలయం ఇది. ఇక్కడ అనంతుడు ఏదైతే ఔదంబర వృక్షము, ఔదంబర వృక్షం కింద అనంతుడు కూడా ఉండడం జరిగింది, సర్పరాజు. ఇక్కడ చాలామంది భక్తులు కూడా సంతానార్థమై, వివాహార్థమై ఈ వృక్షాన్ని పూజించడం. ఔదంబర వృక్షం సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపము. అందులో ఇవాళ మార్గశిర శుద్ధ ద్వాదశి పర్వకాలం. ఇక్కడ చాలామంది గురుచరిత్ర పారాయణం చేసుకోవడం కానీ, మరి వృక్షానికి సంతానార్థమై ముడుపులు కట్టడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు నిత్య సంతాన ప్రదాయిని అయినటువంటి వృక్షము ఔదంబర వృక్షము. కాబట్టి శుక్ర సంబంధంగా, గురు సంబంధంగా ఏ విధమైనటువంటి అవరోధాలున్నా సంతానానికి, అందులో సర్పస్వరూపకంగా ఏ విధంగా ప్రతిబంధకాలున్నా ఇక్కడ ఎవరైతే నిష్టగా దీన్ని మండలం రోజుల పాటు అర్చన చేస్తారో, మరి ఈ వృక్షాన్ని కానీ సర్పాన్ని కానీ పూజిస్తారో మండలం రోజులు, వారికి కామ్యార్థ సిద్ధి కలుగుతుందని చాలా నిదర్శనాలు ఉన్నాయి కూడా. ఇక్కడ శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. కాబట్టి సకల విధమైనటువంటి విజయాలను ప్రసాదించేటువంటి ఇక్కడ శమీ వృక్షము, అంటే మన దగ్గర జమ్మి అని పిలుచుకుంటాం. ఈ జమ్మి వృక్షం కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఈ శమీ వృక్షానికి కూడా చాలామంది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. నిత్య దీపారాధన, ప్రదక్షిణాలు చేయడం, వారి యొక్క శనేశ్వరుడి యొక్క గ్రహ బాధల నుంచి తొలగిపోయి మన కార్యములు సాఫల్యము కావాలి, కార్యంలో ప్రతిబంధకములన్నీ కూడా తొలగిపోయి దిగ్విజయం కలగాలంటే శమీ వృక్షాన్ని పూజించాలని మన పెద్దలు మన పురాణాలన్నీ కూడా చెబుతున్నాయి. కాబట్టి అటువంటి శమీ వృక్షం కూడా ఇక్కడ ఉండడం జరిగింది. నిత్యము దీపారాధన, నిత్యము ఆరాధన, నిత్య దీపారాధనలు కూడా భక్తులందరూ కూడా చేసుకొని దీన్ని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. స్వామివారి యొక్క కళ్యాణ మండపము, స్వామివారికి సీతారామ కళ్యాణ మహోత్సవం కానీ, గోదా కళ్యాణ మహోత్సవం కానీ, వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం కానీ మూడు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది కళ్యాణ మండపం.
ఓకే అయ్యగారు, ఇక్కడ ఆ ముందున్న చెట్టు గురించి ఏమని చెప్తారా?
ఇది అశ్వత్థ వృక్షము. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః. సాక్షాత్తు అశ్వత్థము నారాయణ స్వరూపము. కాబట్టి అశ్వత్థ వృక్షం అనేటువంటిది ప్రతి దేవాలయంలో ఉండడం అనేటువంటిది మనకు అన్ని చోట్ల చూస్తుంటాం. కాబట్టి అలాగే అశ్వత్థ వృక్షాన్ని కూడా ఇక్కడ నాటి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు దాటిపోయింది వృక్షాన్ని.
ఓకే ఓకే ఓకే
తర్వాత అనేకమైనటువంటి పూల వృక్షాలు, పూల చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే
తర్వాత నేరుగా దేవాలయం లోపలికి వెళదాం, మండపం లోపలికి.
ఓకే.
ఇది షోడశ స్తంభ నిర్మితమైనటువంటి దేవాలయం మంటపం. ఇది షోడశ స్తంభ నిర్మితం. ఎటు చూడు 4 4 4 16. కాబట్టి షోడశ స్తంభ నిర్మితమైనటువంటి మంటపము. ఈ మంటపంలో శేష మంటపం అని కూడా పిలుస్తారు. దీనికి పైన ఆదిశేషుడు కూడా ఉన్నాడు. ఇక్కడ పైన 7 సప్తఫణములతోని ఆదిశేషుడు. అప్పుడు పాలిస్తున్నటువంటి రాజుల యొక్క రాజముద్రగా చెప్తారట దీన్ని. అంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో మీరు విరివిగా అన్ని దేవాలయాల్లో చూడరు, కొన్ని కొన్ని దేవాలయాల్లో మాత్రమే ఈ శేషుడు అనేటువంటి వారు ఉంటారు. ఇది వారి యొక్క రాజముద్రగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉండేటువంటి ఏవైతే శిల్పాలు ఉన్నాయో, ఈ వరుసగా ఉన్నటువంటి ఈ శిల్పాలు కూడా ఆనాటు రాజుల యొక్క ప్రాభవం అన్నమాట. వారికి సంబంధించినటువంటి ఒక ముద్రలు ఇక్కడ వేయడం జరిగింది. ఈ బొమ్మలు ఇవి కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో ఇవి మనకు కనబడుతూ ఉంటాయి. అంటే ఆ రాజుల కాలంలో సారూప్యకంగా నిర్మాణమైనటువంటి దేవాలయాలుగా పరిగణించబడుతుంది అనమాట. తర్వాత ఇదంతా కూడా సున్నంతో ఉండే ఈ స్తంభాలన్నీ కూడా వీటన్నిటిని కూడా మళ్ళీ ఆ సున్నాన్ని తీసివేయడం జరిగింది. తర్వాత రంగులు వర్ణములు అద్ది శోభాయమానంగా అలంకరించడం జరిగింది స్తంభాలని. ఇలా దేవాలయం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నమ్మాళ్వార్లు, ఇది వర్ణములు, తర్వాత భగవద్ రామానుజులు, మనవాళ మాముని, ఇవి వర్ణ చిత్రములు. తర్వాత దేవాలయం లోపలికి వెళ్దాం. అంతరాలయంలో ఉన్నటువంటి ఇంకొక మండపము, ఇది కూడా షోడశ స్తంభం. ఇది కూడా అంటే 4 4 4 16 స్తంభములతో నిర్మితమైనటువంటి మండపం. మరి ఇక్కడ ఉన్నటువంటివి ఉత్సవ మన వాహనం, అంటే స్వామివారిని ఊరేగించడానికి వినియోగిస్తున్నటువంటి వాహనము, గరుడ వాహనము, హనుమత్ వాహనము, అశ్వవాహనము. ఈ మూడు ఉత్సవములు కూడా మన దేవాలయం నుంచి స్వామివారి యొక్క ఊరేగింపు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇలా వెళ్తే మరి స్వామివారి యొక్క ఈ ద్వారము, మూలద్వారము, జయుడు విజయుడు ద్వారపాలకులు. ఇదంతా కూడా సున్నముతోనే ఉంటే వాటన్నిటిని కూడా తొలగించి చక్కగా పెయింటు వర్ణములు అవన్నీ కూడా వేసడం జరిగింది. ఇక్కడ కూడా ఒక యంత్రాన్ని మనం గమనించవచ్చు. ఈ యంత్రం కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో మాత్రమే ఈ యంత్రం నిర్మితమై ఉంటుంది. అది అప్పుడు రాజుల యొక్క చిహ్నంగా భావించవచ్చు. మరి ఇలా దేవాలయం లోపలికి అంటే ఇక్కడ వరకే దేవాలయం లోపలికి చూసినట్టయితే స్వామివారు మొట్టమొదటి మూలవరులు బలభద్రుడు, బలరాముడు. అంటే దక్షిణం వైపుగా ఉన్నటువంటి వారు బలరాముడు, ఇటువైపు ఉన్నటువంటి వారు సాక్షాత్తు జగన్నాథుడు, మధ్యలో సుభద్ర అమ్మవారు. తర్వాత మూలమూర్తుల్లో నరసింహస్వామి కూడా ఉన్నారు, కానీ కిందికి వైపు ఉంటారు, కొద్దిగా కనబడడం కష్టంగా ఉంటుంది. తర్వాత సుదర్శన యోగదండం పొడుగ్గా ఉంటుంది కదా, ఆ సుదర్శన యోగదండం. ఇక్కడ అంతరాలయంలోకి వెళ్ళినట్టయితే మీరు గమనించవచ్చు, బలరాముడు దక్షిణం వైపున, ఇటు Jagannatha Swami పచ్చ కండువా వేసుకొని స్వామి ఉన్నారు కదా, వారు Jagannatha Swami, మధ్యలో సుభద్ర, చిన్నగా నరసింహస్వామి ఉన్నారు. ఆ దండం వచ్చేసి సుదర్శనం, సాక్షాత్తు సుదర్శనమే యోగదండ రూపంలో ఉంటుంది స్వామివారికి. ఇంత ఉత్సవమూర్తులు అంటే విభావతారం అంటే అన్నా చెల్లెలు అవతారం కాబట్టి మరి సాంప్రదాయపరంగా ఉత్సవాలు చేసుకోవడం కోసం అని చెప్పేసి అప్పుడు పెద్దలు అప్పుడున్నటువంటి రాజుగారు ఈ ఉత్సవమూర్తులను కూడా అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస పెరుమాళ్ళు ఉత్సవమూర్తులుగా ఉన్నారు. ఆండాల్ తల్లి, గోదాదేవి, సుదర్శన చక్ర పెరుమాళ్ళు, నమ్మాళ్వార్లు, భగవద్ రామానుజులు, మనవాళమాము. ఈ విధంగా ఆళ్వార్లు కూడా అంతరాలయంలో ఉండడం అనేటువంటిది, వారికి స్థానం ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ చాలా విశేషం. అలాగే ఇక్కడ పండితుల ఆళ్వార్లు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు మనకు. అంటే ఎక్కడైతే దివ్యసూరులు, ద్వాదశ సూరులు ఎక్కడైతే ఉంటారో అది సాక్షాత్తు దివ్యదేశం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. మరి అలాంటి ఈ దివ్యదేశమునందు ఇంతమంది ఆళ్వార్లు ఉండడం కూడా చాలా విశేషం. కాబట్టి ఇది ఒక దివ్యదేశంగా పరిగణించబడుతుంది. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాయ జగన్నాథాయ మంగళం. మన తెలంగాణ రాష్ట్రంలో manchiryal జిల్లా చెన్నూరు గ్రామం నందు ఉన్నటువంటి సాక్షాత్తు పురుషోత్తముడు నీలమాధవుడైనటువంటి శ్రీ Jagannatha Swami వారి యొక్క దేవాలయం. స్వామి సుమారుగా అంటే పెద్దల యొక్క ఐతిహ్యం నానుడి సుమారుగా 450 సంవత్సరాల క్రితం ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి సామంతరాజులు ఎవరైతే ఉన్నారో వారికి స్వామి స్వప్నంలో కనబడి ఇక్కడ ప్రతిష్టాపన చేయమని చెప్పేసని వారిని ఆదేశించారట రాజుగారిని. మరి అలా ఆదేశించిన పిమ్మట 2-3 రోజుల దినముల నుండి కూడా రాజుగారు మదనపడి బాధపడుతుంటే జగన్నాథాలయం ఎలా నిర్మించాలి, మరి స్వామి అన్ని విధాలుగా కాదు కదా, అన్ని శిలా విగ్రహాలుగా కాదు కదా, మరి ఎలా నిర్మాణం చేయాలి ఎలా అని చెప్పేసి అని బాధపడుతుండేటువంటి సందర్భంలో మళ్ళీ రాజుగారికి 3 దినముల తర్వాత రాజుగా మళ్ళీ భగవానుడు స్వప్నంలో కనబడి నా యొక్క మూర్తులను పూరి నుంచి తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయమని చెప్పేసి అని అడిగారట. మరి స్వామి పూరి అంటే అసాధ్యం కదా, ఎలా వెళ్ళాలి అంటే, పంపించేంతవరకు నీ బాధ్యత సుమా, వచ్చేంతవరకు నా బాధ్యత, కాబట్టి నువ్వు పంపించు, నేను రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అని స్వామి చెప్పడం జరిగిందట. అలా రాజుగారు పూరికి వెళ్ళి అక్కడి నుంచి స్వామివారి యొక్క మూర్తులను తీసుకువచ్చారని చెప్పేసి అని ఐతిహ్యం. అంటే కొంత పరివారాన్ని, కొంత సైన్యాన్ని పంపించి అక్కడి నుంచి తీసుకురావడానికి కొంతకాలం, అంటే 3 సంవత్సరాల కాలం పట్టిందని చెప్తారట పెద్దలు. ఉదయ మధ్యాహ్న సాయంకాల ఆరాధనలు చేసుకుంటూ అలా స్వామివారి మూర్తులను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఇలా స్వామి ఇష్టపడి ఎంచుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యములు, నిత్య ఆరాధనలు కూడా ఇక్కడ స్వామివారి యొక్క దేవస్థానం నందు జరుగుతూనే ఉన్నాయి. సుమారుగా 10 తరముల నుండి కూడా మా వంశం వారు, అంటే దామెర వంశం వారు ఈ యొక్క దేవాలయాన్ని స్వామిని నిత్య విధి ఆరాధనలు కైంకర్యాదులన్నిటి కూడా జరుపుతున్నారు వారైనారు. మరి మొట్టమొదలు కేశవాచార్యులు, తర్వాత ఎంబళాచార్యులు, తర్వాత రామాచార్యులు, తర్వాత శ్రీనివాసాచార్యులు, తర్వాత మోహనాచార్యులు, తర్వాత నా పేరు దామెర అనిల్ కుమార్ ఆచార్యులు. ఇట్లా వంశపారంపర్యంగా ఈ యొక్క ఈ దామెర వంశం వారు ఈ దేవాలయాన్ని, ఈ దేవాలయంలో ఉండేటువంటి ఆరాధనాది కైంకర్యములు కూడా జరుపుతున్నారు. మరి ఇలా స్వామివారు అక్కడి నుంచి ఇక్కడికి వేయించేశారు. అంటే ఎలా అయితే అక్కడ తూర్పున సముద్రం ఉందో, ఇక్కడ దేవాలయానికి తూర్పు భాగంలో, అంటే ఈ గ్రామంలో దేవాలయానికి తూర్పు భాగంలో కూడా ఇక్కడ పంచక్రోశ ఉత్తరవాహిని గోదావరి నది ఉండడం అనేటువంటిది చాలా విశేషం. మరి ఉత్తరముఖంగా ఉండేటువంటి నదీ తీరం వద్ద, అంటే ఈ నదీ తీర ప్రాంతాన్ని ఒకానొక కాలంలో అగస్త్య మహాముని కూడా ఇక్కడ కొంతకాలం తపస్సు ఆచరించాడట అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే గ్రామంలో అగస్త్యుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కూడా ఉంది దీనికి ఉదాహరణగా. కాబట్టి ఇలా ఈ ప్రాంతాన్ని స్వామి ఎంచుకొని అక్కడి నుంచి తను ఇష్టపడి వచ్చాడట స్వామి, అందుకే ఇది చాలా విశేషం అని చెప్పి చెప్తారు. అదే ఎలా అయితే మోక్షస్థలం ఉందో ఇది కూడా సాక్షాత్తు ఉత్తరవాహిని గోదావరి నదీ తీరం వద్ద ఉన్నటువంటి ఈ జగన్నాథుడు కూడా మోక్షప్రదాయకుడు సుమా అని చెప్పేసి అని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఈ దేవాలయంలో స్వామి సాక్షాత్తు మన సాంప్రదాయాన్ని అనుసరించి అక్కడ ఉండేటువంటి పండా సాంప్రదాయాన్ని ఆరాధన జరుపుకున్న స్వామి మళ్ళీ ఈ వైష్ణవ సాంప్రదాయం పాంచరాత్రాగమ సిద్ధాంత ప్రకారంగా జరిగేటువంటి సాంప్రదాయాన్ని స్వీకరించడానికి స్వామికి ఇక్కడికి వచ్చి ఇవన్నీ కైంకర్యాలన్నీ కూడా తీసుకుంటున్నాడని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారట. మరి ఇలా ఇక్కడ కైంకర్యాలు అనేకం కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చైత్రమాసాన్ని పురస్కరించుకొని చైత్రమాసంలో స్వామివారి యొక్క శ్రీరామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం, అక్కడి నుంచి పంచాయనిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. పౌర్ణమి తెల్లవారి స్వామివారు రథోత్సవం కూడా జరుగుతుంది. ముందర మీరు చూడవచ్చు, ఇక్కడ దేవాలయానికి వస్తే సుమారుగా 300-250 సంవత్సరాల పైనే ఉంటుంది రథము. అటువంటి దివ్య రథం మీద కూడా స్వామివారు ఊరేగింపు జరుగుతుంది, రథోత్సవం జరుగుతుంది. తర్వాత చైత్ర శుద్ధ నవమి తెల్లవారనగా అంటే శ్రీరామనవమి కళ్యాణం తర్వాత కూడా స్వామివారికి గరుడ వాహన సేవ జరుగుతుంది. సుమారుగా ఎక్కడ 40 గ్రామముల యందు కూడా ఎక్కడ లేనటువంటి ఉత్సవము ఇక్కడ అత్యంత అద్భుతంగా జరుగుతుంది గరుడ వాహనోత్సవం. తర్వాత వైశాఖ మాసంలో నరసింహ జయంతి, ఇలా కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మళ్ళీ విశేషంగా శ్రావణ మాసంలో విశేషమైనటువంటి ఆరాధనాది కైంకర్యాలు, విశేషమైనటువంటి ఉత్సవం కూడా శ్రావణ మాసంలో అమ్మవారు గోదాదేవి తిరునక్షత్ర మహోత్సవం కూడా అత్యంత అద్భుతంగా జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో కూడా స్వామివారిని కార్తీక శుద్ధ నవమి మొదలుకొని మరి కార్తీక బహుళ పాడ్యమి వరకు కూడా నామ సంకీర్తన మహాయజ్ఞము సుమారుగా 98-100 సంవత్సరాలు, 90-100 సంవత్సరాలు దరిదాపుగా వస్తుంది. 98 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ కూడా నామ సంకీర్తన మహాయజ్ఞము ఎక్కడ కూడా లేదు ఇన్ని సంవత్సరాలను జరిగినటువంటి చరిత్ర. మరి అలాంటిది నామ సంకీర్తన మహాయజ్ఞం కూడా 98 సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. కార్తీక శుద్ధ నవమి నుంచి మొదలుకొని కార్తీక బహుళ పాడ్యం వరకు. బహుళ పాడ్యమి నాడు కూడా స్వామివారు మళ్ళీ గరుడ వాహన సేవ ఉంటుంది. అలా కార్తీక మాస ఉత్సవం తర్వాత మళ్ళీ అత్యంత వైభవపేతంగా సుమారుగా 180 సంవత్సరముల నుంచి ధనుర్మాస ఉత్సవము అవిచ్ఛిన్నంగా కూడా ఈ దేవాలయంలో కొనసాగుతూ ఉంది. ఇది చాలా విశేషం. ఇక్కడ ఉన్నటువంటి ఆండాల్ గోదాదేవి ఏదైతే ఉందో ఆ గోదాదేవి కూడా చాలా సత్యమట. అంటే అనేక మందికి స్వప్న దర్శనం జరగడం, అనేక మందికి అనేకమైనటువంటి క్లేశములు స్వప్నంలో కనబడి వాళ్ళకి అనుగ్రహాన్ని ప్రసాదించడం, వారి యొక్క క్లేశములన్నింటినీ కూడా తొలగించడం ఆ తల్లి అనేకమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయట ఆ గోదాదేవికి. మరి అందుకే ఇక్కడ ఉండేటువంటి మహిళలందరూ కూడా ఈ గోదాదేవి ధనుర్మాసోత్సవ మహోత్సవంలో అత్యంత విశేషంగా కూడా ఉదయం గోష్ఠిలోనే సుమారుగా ఒక 100 మంది ఈ గోష్ఠిలో ఉంటారు. మరి ఇది అత్యంత అద్భుతంగా జరుగుతుంది గోదా కళ్యాణ మహోత్సవం కూడా భోగినాడు. మరి ఇవన్నీ కైంకర్యాలు కూడా నిర్విఘ్నంగా కూడా కొనసాగుతూనే వస్తున్నాయి. ఇక్కడ మనకు ఉన్నటువంటి స్వామి సాక్షాత్తు బ్రహ్మదారు రూపంలో ఉన్నాడు. అంటే దారు రూపో జగన్నాథ అంటే సాక్షాత్తు దేవదారు యొక్క రూపమే సాక్షాత్తు స్వామి అని ఆ దేవదారుతోనే నిర్మితమై ఉంటాయట స్వామివారి యొక్క మూర్తులు. అంటే ఎక్కడ చూసినా మనకు శిలామూర్తులు కనబడతాయి, కానీ మరి Jagannatha Swami వచ్చేసరికి సాక్షాత్తు ఆ దేవదారు విగ్రహాలు అంటే చెక్క విగ్రహాలని మనం మామూలుగా అంటుంటాం. మరి అలా బ్రహ్మదారు రూపంలో ఉండేటువంటి విగ్రహమూర్తులు పూరీ క్షేత్రంలో 12 సంవత్సరాలకు ఒకసారి మార్పు జరుగుతుందట. నవకలేభరోత్సవం అని చెప్పేసి అని పూరి క్షేత్రంలో చేస్తూ ఉంటారు. మరి అలా 12 సంవత్సరాలకు ఒకసారి మార్చబడినటువంటి మూర్తులను మనం దర్శనం చేస్తుంటాం పూరిలో. కానీ ఇక్కడ మాత్రము అప్పటి నుంచి ఎప్పుడైతే ప్రతిష్ఠితమైందో అప్పటి నుంచి అలాగే ఉన్నటువంటి సజీవ మూర్తులట అవి. అంటే లోపల ఉన్నటువంటి కూడా బ్రహ్మదారు మూర్తులే. ఆ బ్రహ్మదారు మూర్తులు కానీ వాటి లోపల అవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఉండడం అనేటువంటిది స్వామి శక్తికి నిదర్శనమట. అంటే జీవశక్తికి స్వామి భగవత్ శక్తికి నిదర్శనము అవి అలాగే ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉండడం. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి స్వామిని మీరందరూ కూడా దర్శించాలి. మరి భక్తులందరూ కూడా అశేషమైనటువంటి భక్తుజనులందరూ కూడా ఈ దేవాలయానికి కూడా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని వారు తరించగలరని మనవి. ఇంకొక విషయం ఏమిటంటే Jagannatha Swami నయనపథగామి భవతుమే, అంటే కేవలము నయన దృష్టితోనే, అంటే స్వామికి అద్భుతమైనటువంటి సౌందర్యము, అంటే ఒక్కొక్క మూర్తిలో అర్చామూర్తిలో ఒక్కొక్క సౌందర్యం ఉంటుంది. మరి స్వామి దగ్గర ఉండేటువంటి సౌందర్యం ఏమిటంటే నేత్రములేనట. ఆయన యొక్క నేత్రములే అత్యద్భుతంగా ఉంటాయి. అంటే కనురెప్పలు లేనటువంటి స్వామి ఈ స్వామికి పేరు. అంటే కనురెప్ప మాత్రంలో ఎవరైతే తన భక్తుడు వచ్చి వెళ్ళిపోతాడో అని చెప్పేసి పెద్ద పెద్ద కళ్ళుగా తెరుచుకొని స్వామి ఉండడం చూస్తుంటాం, మనం కూడా చూస్తూ ఉంటాం. ఆ స్వామి అలాగే ఉంటాడు. అంటే ఏ రెప్పపాటు కాలంలో తన భక్తుడు వెళ్ళిపోకుండా వారిని అనుగ్రహించడానికి స్వామి చూస్తూ ఉంటాడట. కాబట్టి ఆయన కేవలం కృప, ఆయన కటాక్షం చేత, అంటే నేత్ర దర్శనం చేతనే, ఆయన నేత్రం యొక్క దృష్టి చేతనే సమస్తమైనటువంటి క్లేశములు కూడా తొలగిపోతాయని చెప్పేసి అని ఐతిహ్యం. ముఖ్యంగా ఇక్కడ శనివారం కానీ, తర్వాత శనివారం అష్టమితో కూడుకున్నటువంటి శనివారం కానీ, గురువారం పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి గురు పుష్యమి యోగములో ఏకాదశి తిథి యందు స్వామి దర్శనం చాలా విశేషము. ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య ఈ మూడు తిథులు, తర్వాత శని అష్టమి, గురు పుష్యమి, ఈ యోగాలు ఇవన్నీ కూడా ఈ సమయంలో స్వామి యొక్క దర్శనం చేసుకుంటే కూడా వారి వారి యొక్క కష్టములన్నీ తొలగిపోయి వారి యొక్క మనోఈప్సితములన్నీ ధర్మ మార్గంలో నెరవేరుతాయట. ధర్మ మార్గంలో నెరవేర్చబడి మరి స్వామి యొక్క అనుగ్రహం కూడా వారికి లభిస్తుంది అని చెప్పేసని పెద్దలు చెప్పినటువంటి వాక్యము. మరి అలాగే ఇక్కడ భక్తులందరూ కూడా దర్శించి తరిస్తూ ఉంటారు. మరి ఇంకా స్వామికి కైంకర్యములలో ఇక్కడ ప్రసాద కైంకర్యం చాలా విశేషం. ప్రసాద కైంకర్యం అంటే నరూపో జగన్నాథ నైవేద్యం చ జగన్నాథం అని చెప్పేసి అని చెప్తుంటారు. ఒక్కొక్క పెరుమాళ్ళు ఒక్కొక్క సౌందర్యాన్ని చెప్తూ ఉండి నైవేద్యం చ జగన్నాథం, కేవలం నైవేద్యం మట్టుకు మాత్రం వచ్చేసరికి పూరీ జగన్నాథుడే అని చెప్తారట. అంటే అంతటి భోగప్రియుడు, అక్కడ భోగాన్ని అంతగా స్వీకరిస్తుంటాడు స్వామి. కాబట్టి ఇక్కడ ఎవరైనా కూడా వారి వారి యొక్క ఈప్సితములు నెరవేర్చబడిన తర్వాత స్వామికి వచ్చి ఇక్కడ వారి వారి మొక్కులు చెల్లించుకొని మరి స్వామికి ప్రసాద కైంకర్యము, ప్రసాద వితరణ చేయడం అనేటువంటిది ఇక్కడ మొదటి నుంచి వస్తున్నటువంటి విషయము. కాబట్టి ఈ విధంగా మన తెలంగాణ ప్రాంతంలో అంటే పూరీ తర్వాత మళ్ళీ అంతటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. అంటే స్వామి పూరిని విడిచిపెట్టి ఇక్కడ వచ్చి తనకు తానుగా స్వయంగా ప్రకటించుకొని ఇక్కడికి ఉంటానని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి స్వామి ఆ Jagannatha Swami. కాబట్టి పూరి తర్వాత మళ్ళా ఇది ఒక పూరీ క్షేత్రమని దీన్ని చిన్న పూరి అని ఇలా పిలుస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. చెన్నుపురి, చెన్నూరు, చిన్న పూరి అని చెప్పేసి దీన్ని పిలుచుకుంటారు మొదటి నుంచి. కాబట్టి అంతటి తర్వాత మళ్ళీ మన తెలంగాణ ప్రాంతంలో, అంటే దక్షిణ భారతదేశంలోనే మన ప్రాంతంలో ఉండడం అనేటువంటిది స్వామి మనకు ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహం. కాబట్టి ఈ విధంగా ఈ అనుగ్రహాన్ని ప్రతి ఒక్క భక్తులందరూ కూడా పొందాలని మన ఈ ఛానల్ ద్వారా, ఈ యొక్క వీరి ద్వారా మేమందరికి కూడా తెలపడం జరిగింది. కాబట్టి దీని అందరూ కూడా చూసి మీరందరూ కూడా స్వామిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని, దివ్యమైనటువంటి మంగళాశాసనం అందరూ కూడా పొందాలని మేమందరం కూడా భగవంతుడి యొక్క మంగళాశాసనంగా మీ అందరికీ అనుగ్రహిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.